మావయ్య గారి బాటలోనే నడుస్తూ మావగారికి ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ ప్రజలు కార్యకర్తల సమస్యలపై ఎప్పటికప్పుడు ఆరా తీస్తూ వారి సమస్యలు పరిష్కరిస్తూ మచ్చలేని నాయకుడిగా ఎదుగుతున్న అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకీపై వస్తున్న తప్పుడు కథనాలపై కూటమి నాయకులు మండిపడుతున్నారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర మాజీ కార్యవర్గ సభ్యులు, హిందూ దేవాలయ పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యదర్శి అప్పలరాజు,
కసింకోట మండలం సోమవరం గ్రామంలో రాష్ట్ర తెలుగు రైతు అధికార ప్రతినిధి గొంతిన శ్రీను.
అలాగే టీడీపీ నాయకులు మాట్లాడుతూ కూటమిలో భాగంగా సీనియర్ నాయకులు, నిజాయితీ పరులు అయినటువంటి మాజీ మంత్రివర్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారికి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కూటమి తరపున అనకాపల్లి ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమించడం జరిగింది. అనంతరం ఎన్నికల్లో ఆయన భారీ మెజారిటీతో గెలుపొందారన్నారు. ఈరోజు అనకాపల్లి ఎమ్మెల్యేగా అటు పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ గారిని కలుపుకుంటూ అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఇక కార్యకర్తలు అటు కూటమి నాయకుల సమస్యలపై దృష్టి పెడుతూ కొణతాల రామకృష్ణ గారు పనిచేస్తున్నారన్నారు. అలాగే అధిష్టానం అనకాపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఆయన అల్లుడు అయినటువంటి భీమరశెట్టి రాంకీ గారిని నియమించడం జరిగింది. అయితే ఆయన కూడా బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలకి కానీ ఏ ఇబ్బంది జరిగినా తక్షణమే స్పందించడమే కాకుండా ఎవరైనా పార్టీ ఆఫీస్కి వెళితే దగ్గరుండి సమస్యలు తెలుసుకుని సమస్య పరిష్కార దిశగా పనిచేస్తున్నారు. అలాగే గతంలో ఈ కూటమిలో రామకృష్ణ గారి గెలుపు కోసం ఎంతో అహర్నిశలు శ్రమించి ఆయన గెలుపుకి కూడా కీలక పాత్ర పోషించారు. అటువంటి వ్యక్తి మీద ఈరోజు ఆరోపణలు రావటం చాలా బాధాకరం. అతనిపై బురద జల్లే పనిలో కొంతమంది వ్యవహరిస్తున్నారని అన్నారు. ఒకరిపై నిందలు వేసేటప్పుడు మనం ఆలోచించాలి అన్నారు. అలాగే రాంకీని షాడో ఎమ్మెల్యే షాడో ఎమ్మెల్యే అని వస్తున్న తప్పుడు కథనాలపై ప్రతి ఒక్కరూ ఆలోచించాలని అన్నారు. అధికారంలోకి వచ్చాక కుటుంబ సభ్యులు కానీ బంధువులు కానీ ఏమీ లేని బయట వ్యక్తులు షాడో ఎమ్మెల్యేలాగా వ్యవహరించడం, దందాలు నిర్వహించడం, సెటిల్మెంట్స్ చేయడం, భూ కబ్జాలు చేయడం గతంలో మనం చాలా విన్నాము, చూసాము. కానీ రాంకీ మాత్రం ఇలాంటి అక్రమ సమస్యలు ఏమైనా ఉంటే ముందుగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారి దృష్టికి వెళ్లటం, ఎంపీ సీఎం రమేష్ గారికి తీసుకువెళ్లటం, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్లటం చేస్తున్నారన్నారు. రాంకీ అనే వ్యక్తి ఎవరికి ఎటువంటి హాని కలగకుండా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ కార్యకర్తల సమస్యలపై స్పందిస్తూ ముందుకు వెళ్తున్నారని తెలిపారు. అలాగే రాంకీ గవర్నమెంట్ సభల్లో గానీ, గవర్నమెంట్ కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ, గవర్నమెంట్ అధికారులతో తన సొంత పనుల కోసం చర్చించడం కానీ చేయలేదని, కేవలం అధిష్టానం తనకిచ్చిన బాధ్యతలు మాత్రమే తాను చేసుకుంటూ వెళ్తున్నారని, అలాంటి మంచి వ్యక్తిపై నిజానిజాలు తెలుసుకోకుండా తప్పుడు ఆరోపణలు చేయడం, తప్పుడు కథనాలు రాయడం సబబు కాదని తెలియజేశారు. అలాగే అనకాపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ వారికే రాష్ట్ర స్థాయిలో అధిక పదవులు వచ్చాయని, అందులో పీలా గోవింద సత్యనారాయణ, మల్లా సురేంద్ర, బత్తుల తాతయ్యబాబు, సబ్బవరపు గణేష్ ఇలా తెలుగుదేశం పార్టీ వారికే పెద్ద పెద్ద పదవులు ఇచ్చారని, అలాంటప్పుడు వారిపై ఇలాంటి నిందలు వేయడం కరెక్ట్ కాదని తెలిపారు. అలాగే రాంకీని షాడో ఎమ్మెల్యే అని అంటున్నారు కదా, ఇప్పుడు తను ఎక్కడి నుండో వచ్చిన వ్యక్తి కాదు, తమ ఇంట్లో మనిషినని, అయినా సరే తను ఏమీ తప్పుడు పనులు చేయటం లేదని, నిరంతరం కార్యకర్తలకు ప్రజలకు అండగా నిలబడుతున్నారని తెలిపారు. అయితే ఎవరో కొందరు వ్యక్తులు వాళ్ళ తప్పుడు వ్యాపారాలకు దందాలకు సహకరించలేదని ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తూ కూటమిలో చిచ్చు పెడుతున్నారని, మచ్చలేని మనిషిపై తప్పుడు మచ్చలు మాపుతున్నారని, ఇలాంటి తప్పుడు కథనాలు ప్రజలు ఎవరూ నమ్మొద్దని, మేమంతా కలిసికట్టుగా కూటమి నాయకత్వంలో అభివృద్ధికి పాటుపడుతున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ సంగతి అందరికీ తెలిసిందే. గత ఎనిమిది నెలల నుంచి కూడా రాష్ట్రానికి ఏవైతే ఇస్తాయన్నాయో అన్నీ కూడా ఈరోజు ప్రజలకు సమకూరుస్తూ కూటమి ముందుకెళ్తుంది. ఈ కూటమిలో భాగంగా అనకాపల్లి జనసేన తరపు నుంచి సీనియర్ నాయకులు, నిజాయితీ పరుడు అయినటువంటి మన కొణతాల రామకృష్ణ గారికి జనసేన పవన్ కళ్యాణ్ సీటు కేటాయించడం, అందులో భాగంగా అనకాపల్లి కూటమి నుంచి ఆయన అత్యధిక మెజారిటీతో గెలడం అందరికీ తెలిసిన విషయం. ఈరోజు అనకాపల్లి ఎమ్మెల్యేగా అటు అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడైనటువంటి గౌరవనీయులు శ్రీ సీఎం రమేష్ గారిని కలుపుకుంటూ అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ఈ రోజు వరకు పాల్గొంటూ ఇటు కార్యకర్తలు అటు కూటమి నాయకుల తాలూకా సమస్యల మీద దృష్టి పెడుతున్న ఈ కొణతాల రామకృష్ణ మనందరూ కూడా అభినందించవలసిన విషయం. అలాగే అనకాపల్లి అసెంబ్లీకి కూడా ఒక ఇన్ఛార్జిగా BeemarasettyRamki గారిని కూడా నియమించడం జరిగింది. ఆయన కూడా తెలుగుదేశం అయితే కానీ బీజేపీ కానీ జనసేన కార్యకర్తలకి ఎటువంటి ఏ ఇబ్బంది జరిగినా కూడా తక్షణమే స్పందిస్తున్నారు. స్పందించడమే కాకుండా వాళ్ళు ఆఫీస్కి వెళ్తే వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు కూడా ఆయన దగ్గరుండి చూసుకోవడం జరిగింది. గతంలో ఈ కూటమిలోని రామకృష్ణ గారు గెలిచేటప్పుడు ఎలక్షన్లో కూడా ఈ BeemarasettyRamki చాలా కష్టపడి వెనుకుండి మామగారు అయినటువంటి రామకృష్ణ గారిని గెలిపించడంలోని సాయశక్తులు ఆయన కృషి చేశారు. అటువంటి వ్యక్తి మీద ఈరోజు ఆరోపణలు రావడం సర్వ సర్వసాధారణం. ఎందుకంటే ఈ రాజకీయాల్లో ఎవరి మీద బురద జల్లితే బాగుంటుంది అనేది ఆలోచన చేసే బురద కొంతమంది జల్లుతుంటారు. కానీ వాస్తవానికైతే ఆయన ఏమో నాకు ఇంట్లో వాడు కాదు, నా ఆప్తుడు కాదు, ఆయనకి నాకు ఎటువంటి పరిచయం లేదు. కానప్పటికీ కూడా కార్యకర్తలు ఏదైనా సమస్య మీద కానీ వెళ్తే మాత్రం వెంటనే రామ్కీ గారు స్పందించడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇటువంటి నిందలేసేటప్పుడు మనం కూడా కొన్ని ఆలోచించాలి. కొన్ని ఛానల్స్లోని షాడో ఎమ్మెల్యే షాడో ఎమ్మెల్యే అంటే ప్రతి ఒక్కరు కూడా అధికారంలోకి వచ్చాక వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ బంధువులు కానీ ఏమీ లేని పై వ్యక్తులు ఈరోజు షాడో ఎమ్మెల్యేలుగా ప్రవర్తించడం, దందాలు నిర్వహించడం, సెటిల్మెంట్లు చేయడం, భూ కబ్జాలు చేయడం గతంలో మనం చాలా విన్నాం, చూసాం. కానీ ఎటువంటి సమస్య ఏదైనా ఉంటే మాత్రం అది రామకృష్ణ గారి దృష్టికి తీసుకెళ్దాం. అలాగే రామకృష్ణ గారు వినకపోతే పార్లమెంట్ సభ్యుడిగా సీఎం రమేష్ గారు ఉన్నారు, ఆయన దృష్టిలోనైనా పెడతారు, ఈ కూటమి నాయకులు పెట్టాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక వ్యక్తి మీద నింద వేసేటప్పుడు ఆలోచించి నింద వేయాలి. రామ్కి అన్న వ్యక్తిని నేను ఈ రోజు వరకు నేను ఫాలోఅప్ చేసింది ఏంటంటే ఎవరికి ఎటువంటి హాని కలగకుండా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ కార్యకర్తల సమస్యల మీద స్పందిస్తూ ఈరోజు ముందుకెళ్తున్నాను. ఎందుకంటే అభివృద్ధి జరిగేటప్పుడు ఎప్పుడు కూడా చెట్టుకి పళ్ళున్న చెట్టుకే రాళ్ళు తగులుతాయని ప్రతి ఒక్కరూ కూడా రాళ్ళతో కొట్టాలనే ప్రయత్నం చేస్తారు. ఇటువంటి ఏవి కూడా ప్రజలు నమ్మొద్దని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ విధంగా ప్రజలు నమ్మొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొక పెద్ద విషయం ఏంటంటే ఈరోజు అనకాపల్లి అభివృద్ధిలో క్వారీలు కానీ కెసరలు కానీ దందా నిర్వహిస్తున్నారని ఒక వీడియో ఛానల్లో చూశాను. చాలా బాధాకరం. నిన్న కాక మొన్న రామకృష్ణ గారు తన బృందంతో అధికారులు రప్పించి డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా క్వారీ వాళ్ళకి కెసర్ల వాళ్ళకి నోటీసులు పంపించారు. ఎందుకంటే ఆ క్వారీ తాలూకా లారీలతో ఈరోజు రోడ్లు పాడవుతున్న ఉద్దేశంతో వాటికి కూడా సరైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి రామకృష్ణ గారు ప్రతి ఒక్క గడపకి వెళ్ళారు. ప్రతి ఒక్క గడప సమస్య కూడా తెలుసుకుంటున్నారు. అది అందుబాటులో ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ తక్కువ కాలంలో కనుక ఈ మూడు ప్రభుత్వాలు కలిసి మంచి నిర్ణయం తీసుకొని అభివృద్ధి చేస్తారని, ఆ అభివృద్ధి మళ్ళాటి ప్రతి ఒక్కరు కూడా తోడ్పడి సహాయాలు అందించాలి తప్ప ఇటువంటి నిందలు వేయొద్దని చెప్పి ఈ సందర్భంగా మేము అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై శ్రీరామ్.
ఈరోజు మన అనకాపల్లి శాసనసభ్యులైనటువంటి కొణతాల రామకృష్ణ గారు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో శాసనసభ్యులుగా ఎన్నికయ్యి మన అనకాపల్లి నియోజకవర్గ అభివృద్ధికి పరుగులు తీస్తూ గ్రామాల అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారు. పక్కా రోడ్ల నిర్మాణం కానీ, ఈ గ్రామంలో అనేక రకాలైనటువంటి పథకాలు ప్రజలకి, లబ్ధిదారులకి అందే విధంగా ఆయన నిరంతరం కూడా శ్రమిస్తూ కూటమి ప్రభుత్వంలో ప్రతి లబ్ధిదారునికి కూడా అందే విధంగా గ్రామాల అభివృద్ధికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని పనిచేస్తున్నారు. అలాంటి నాయకునితో కలిసి పనిచేయడం మా అదృష్టంగా నేను భావిస్తున్నాను. అలాగే పీలా గోవింద సత్యనారాయణ గారు, రామకృష్ణ గారు కలిసి కృష్ణార్జున వలె కలిసి గ్రామాల అభివృద్ధి విషయంలో కలిసి పనిచేస్తూ సమిష్టిగా కృషి చేసి ఇవాళ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలని ప్రా పనులు ప్రారంభించుకొని ఇలా అభివృద్ధి కార్యక్రమాలని ప్రారంభించుకోవడం కూడా జరుగుతుంది. ఈ ఇది చూసి ఈ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం కార్యకర్తలు అయినటువంటి కసింకోట మండలంలో సీనియర్ నాయకుడిని అయినటువంటి నన్ను ఎంతో ప్రోత్సహించి ఎక్కడ పార్టీలకి పార్టీలన్న భావం లేకుండా తెలుగుదేశం కార్యకర్తలను కూడా ఎంతో గౌరవించుకుంటూ ముందుకు సాగుతున్నారు రామకృష్ణ గారు. వారి నాయకత్వంలో పనిచేయడం మా అందరం ఎంతో ఆనందదాయకంగా సంతోషిస్తున్నాం. చాలా ఆనందదాయకంగా ఉన్నామనేసి తెలియజేసుకున్నందుకు కూడా మేము మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. అలాగే BeemarasettyRamki గారు అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి BeemarasettyRamki గారు కూడా ఆయన ఎంతో అమూల్యమైనటువంటి టయాన్ని ఈ కార్యకర్తలు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్యకర్తలకు వెచ్చించి కార్యకర్తలతో కలిసి ఈ అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లేందుకు ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. అలాంటి వ్యక్తిని ఈరోజు షాడో ఎమ్మెల్యే అనేసి విమర్శిస్తున్నారు. ఆయన షాడో ఎమ్మెల్యే కాదు, గ్రామాల అభివృద్ధి గురించి కార్యకర్తల్లో ఒక అన్నదమ్ముని వలె కలిసిమెలిసి పనిచేస్తూ కార్యకర్తలని కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరినీ కూడా కలుపుకొని సమిష్టిగా మాతో కలిసి పనిచేస్తున్నారు. మేమే ఆయన దగ్గరికి వెళ్ళి మాకు ఈ పని కావాలి, ఆ పని కావాలని వెళ్ళి కూర్చుంటే ఆయన టయాన్ని మాతో కేటాయించి ఈ విధ గ్రామ అభివృద్ధి విషయాల్లోని మాకు సలహాలు సూచనలు ఇచ్చే విషయాల్లో కానీ ఎంతో ఆయన టయాన్ని కేటాయించి కృషి చేస్తున్నందుకు అలాంటి వ్యక్తిని విమర్శించడం మాకు చాలా బాధాకరంగా ఉంది. అలాంటి వ్యక్తి చాలా మంచి వ్యక్తి అయినా కార్యకర్తల శ్రేయస్సే ఆయన కోరుకుంటూ ముందుకు సాగుతున్నారు. అలాంటి వ్యక్తిని విమర్శించడం ఎంతైనా సరే అది మంచి పద్ధతి కాదని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే తెలుగుదేశం నియోజకవర్గంలోని గౌర కార్పొరేషన్ చైర్మన్ కానీ ఈ కార్పొరేషన్ చైర్మన్లు కానీ తెలుగుదేశం వాళ్ళకే ఎక్కువ ఇవాళ కూటమి ప్రభుత్వంలో రావడం జరిగింది. తెలుగుదేశం కార్యకర్తలకే ఎక్కువ ఈరోజు గౌరవం కూడా దక్కుతుంది. జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలకి ఆయన ఎంతో గౌరవాన్ని ఇచ్చుకుంటూ ముందుకి వెళ్తున్నారు. ఇలాంటి సందర్భంలో ఈ విమర్శలు మంచి పద్ధతి కాదని సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి కరప్షన్ అన్న పదాన్ని వాడుతున్నారు. BeemarasettyRamki గారికి కరప్షన్ చేయాల్సిన అవసరం ఆయనకి లేదు. ఆయన ఆయన ఉన్న వ్యాపారాలకు కానీ ఆయన ఉన్న స్థితిగతులకు కానీ ఎలా కరప్షన్ చేయవలసిన అవసరం ఆయనకి లేదు. ఆయన ఆయన ఉన్న వ్యాపారాలన్నీ కూడా పక్కన పెట్టి గ్రామాల అభివృద్ధికి, కార్యకర్తల్ని అభివృద్ధి పందాలో నడిపించాలన్న సంకల్పంతో ముందుకొచ్చి ఆయన టయాన్ని అంతా కూడా వెచ్చించి పనిచేస్తున్నారు. కరప్షన్ అన్న మా పని ఆయన ఆయన తాలూకా ఉనికిలోనే అది లేదు. కష్టించి పనిచేసి పైకి రావాలన్నదే కానీ కరప్షన్ అన్న పేరుకు తావే ఇవ్వనటువంటి వ్యక్తి BeemarasettyRamki గారని సభాముఖంగా శబ్దంగా చెప్తున్నాము. మేము ఆయనతో ఈ చేసిన ఈ ఆరు నెలల జర్నీలో ఎక్కడా కూడా డెవలప్మెంట్ చేయాలి, కార్యకర్తలకి ఎంతో కొంత మనం సహాయతనివ్వాలి, వైద్యంలో కానీ విద్యలో కానీ ఎందులోనైనా సరే చేయూతగా ముందుండాలి, ముందుకు నడిపించాలి, నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలని మంచి సంకల్పంతో ముందుకెళ్తున్న వ్యక్తిపై కరప్షన్ అన్న పదాలు వాడి ఆయన్ని ఆయన్ని ఆయన తాలూకా ఇదిని విమర్శించడం ఇది మంచి పద్ధతి కాదని తెలియజేసుకుంటున్నాను. ఆ ఆయన పేరులోనే కరప్షన్ అన్నది లేదని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు సిద్దిరెడ్డి శ్రీనివాసరావు, కసింకోట టీడీపీ నాయకుడిని. ఇప్పుడే ఒక వీడియో చూడడం జరిగింది. మన పెద్దలు గౌరవనీయులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి అల్లుడైనటువంటి BeemarasettyRamki గారి గారి గురించి షాడో ఎమ్మెల్యే అని, ఇది చాలా తప్పు. ఎందుకంటే పెద్దలు ఎలక్షన్ ముందు అనకాపల్లి సీటు జనసేన పార్టీకి ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా కొణతాల రామకృష్ణ గారు కంటెస్ట్ చేయడం జరిగింది. కంటెస్ట్ చేసిన దగ్గర నుంచి కూడా అధికారం కూడా చేపట్టి ప్రభుత్వం కూడా ఏర్పడి సుమారు ఎనిమిది నెలలు కావస్తుంది. ఈ ఎనిమిది నెలలు కూడా ఈ నియోజకవర్గంలోని ఎటువంటి పొరపచ్చులు లేకుండా ఈ టీడీపీ అయితే, జనసేన అయితే, బీజేపీ అయితే ముగ్గురు నాయకులు కూడా ముగ్గురు క్యాడర్, మూడు పార్టీల నుంచి క్యాడర్ కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. కానీ ఇందాక చూసిన ఛానల్లోని షాడో ఎమ్మెల్యే అని చెప్పడం జరిగింది. అది చాలా తప్పు. ఎందుకంటే నియోజకవర్గ ఇన్ఛార్జిగా రామ్కీ గారు ఉన్నారు. రామ్కీ గారు ఇటు టీడీపీ నుంచి కానీ అటు బీజేపీ నుంచి కానీ ఏ కార్యకర్త కానీ నాయకుడు కానీ వెళ్ళినా సరే స్పందిస్తున్నారు. ముఖ్యంగా మాతో పాటు కూడా చెప్తూ ఒకటే చెప్పు చెప్తూ ఉంటూ ఉండేవారు, మేము ఎప్పుడు వెళ్ళినా సరే మీ టీడీపీ నాయకులందరూ నియోజకవర్గంలో చాలా బాగా పనిచేశారు, మావి గారి గెలుపుకి, రామకృష్ణ గారి గెలుపుకి చాలా కష్టపడ్డారని చెప్పేసి ఎప్పుడు కూడా అంటూ ఉంటారు. అదేవిధంగా ఏ పని మీద వెళ్ళినా సరే తప్పకుండా చేస్తాము, మావి గారి దృష్టికి తీసుకెళ్తామని కూడా రామ్కీ గారు చెప్తూ ఉండేవారు. అదేవిధంగా అనకాపల్లిలో కూడా టీడీపీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పదవులు అయితే ఎటువంటి రాష్ట్రంలో పదవులు పెద్ద పెద్ద కార్పొరేషన్ చైర్మన్లు అయితే, అదేవిధంగా డైరెక్టర్లు అయితే టీడీపీకి ఇవ్వడం జరిగింది. రామకృష్ణ గారు అయితే, రామ్కీ గారు అయితే నియోజకవర్గంలోనే ఎటువంటి ఇబ్బంది లేకుండా మూడు పార్టీలను సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. కావాలని కొంతమంది బురద జల్లుతున్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా అది కరెక్ట్ కాదని చెప్పేసి ఒక టీడీపీ నాయకుడిగా నేను చెప్పదలుచుకున్నాను. అదేవిధంగా మీరు వీడియోలో చెప్పడం జరిగింది కొణతాల రామకృష్ణ గారి గురించి మచ్చలేని నాయకుడు అని. ఆ స్ఫూర్తితోనే మన రామ్కీ గారు కూడా అదే అదే విధంగా ఆయనకి ఏ విధంగా మంచి పేరు వచ్చిందో ఆ యొక్క మంచి పేరుని ఈయన కూడా కంటిన్యూ చేయాలని చెప్పేసి ఎటువంటి ఏ అధికారి దగ్గర కూడా ఏ అధికారి అవసరమైనా సరే వెంటనే ఫోన్ చేసి ఎక్కడ కూడా లంచం లేకుండా నియోజకవర్గంలో ఎక్కడ లంచం లేకుండా కరెక్ట్గా సమన్వయం చేసుకుంటూ ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ కార్యకర్తలు కూడా అందుబాటులో ఉంటూ రామ్కీ గారు ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఆ రామకృష్ణ గారు అల్లుడైన రాంకీ గారు, రాంకీ గారి గురించి చెప్పాలంటే ఎలక్షన్లోనే ఆయన చూశారు, ఎవరైతే కష్టపడ్డారో ఆయనకు తెలుసు. ఎప్పుడైనా సరే టీడీపీయా జనసేన బీజేపీయా అన్నది ఆలోచించరు. మూడు పార్టీల్లో కూడా కష్టపడ్డ వాళ్ళకే ఫస్ట్ ప్రాధాన్యం ఇస్తామమ్మా అని చెప్పి చాలాసార్లు చెప్పారు రామకృష్ణ గారు. సో ఇప్పుడు ఏంటంటే ఏదో పనికిమాలిన ఛానల్ తన యొక్క ఉనికిని తెలుసుకోవాలని ముఖ్య ఉద్దేశంతో కేవలం ఎవరినొకరిని టార్గెట్ పెట్టాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఏవో అవగాషన్స్ తీసుకొస్తున్నారు. కానీ ముఖ్యంగా రాంకీ గారి గురించి మాకు తెలిసిన వరకు చాలా మంచి వ్యక్తి. ఒక్కటి ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు ఎవరైనా సరే, ఈవెన్ కూటమిలో ఉన్న ఎవరైనా పిల్లలు, యూత్ ఎవరైనా సరే, సార్ మమ్మల్ని డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుకున్నారని చెప్తే నో, నేను అలాంటి వాటిని ఎంటర్టైన్ చేయనని ముక్కు సూటిగా క్లియర్గా చెప్పేశారు ఆయన. అలాంటి వ్యక్తిని తన సమాజానికి నిజంగా ఉపయోగపడుతున్నారు. ఒక విధంగా తెలుసుకోండి, మీరు తెలుసుకోకుండా ఏ ఒకటి అనేయాలి అనే ఉద్దేశంతో అనకండి. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే తెలుగుదేశం పార్టీ అనకాపల్లి నియోజకవర్గంలో జనసేనకి టికెట్ కేటాయించి రామకృష్ణ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టినప్పుడు తెలుగుదేశం పార్టీ ఎంత కష్టపడ్డది అన్నది వాళ్ళకి తెలుసు. కాబట్టి ముఖ్యంగా పదవులు ఏవచ్చినా సరే, రాష్ట్రం నుంచి పదవులు ఏవచ్చినా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళకే వచ్చాయి, అది మీరు గుర్తుపెట్టుకోండి. పీలా గోవింద సత్యనారాయణ గారికి, సురేంద్ర గారికి, అలాగే మన తాతయ్య బాబు గారికి, గణేష్ గారికి, ఎస్సీసీఎల్ నుంచి అన్నీ ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మాత్రమే పెద్ద పెద్ద రాష్ట్ర పదవులు వచ్చాయి. అలాంటప్పుడు ఆలోచించండి ప్రజలు, ఎవరో ఏదో చెప్పారని దాని మీద మీరు కూడా నమ్మకండి కల్లుబొల్లి మాటలు. పదవులన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి ఇస్తున్నారు. జనసేనకి బీజేపీ కూడా ఎంతవరకు న్యాయం చేయాలో వాళ్ళకి తెలుసు. ఎవరైతే ఎలక్షన్లో కష్టపడ్డారో వాళ్ళు చూశారు, వాళ్ళందరికీ కూడా కంపల్సరీ పదవులు వస్తాయి. షేడో అంటున్నారు. ఇప్పుడు ప్రధానమంత్రులు పూర్వం ప్రధానమంత్రులను చూడండి, తర్వాత వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ కొడుకులు కానీ అల్లుళ్ళు కానీ చేశారు. అలాగే మనకి ముఖ్యమంత్రులు కూడా కొడుకులు కానీ అల్లుళ్ళు కానీ తర్వాత టేకప్ చేశారు. వారసత్వం అన్నది ఉంటుంది కదా. అలాగే ఎమ్మెల్యేలు కూడా ఏ ఎమ్మెల్యేకి వాళ్ళ కుటుంబ సభ్యులు రాకుండా ఉన్నారండి? ప్రతి ఎమ్మెల్యేకి ఇంత క్రితం ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు ఉన్నారు, మినిస్టర్లుగా చేసిన వాళ్ళు ఉన్నారు. మీరు ఒకసారి తెలుసుకోండి, వారి కుటుంబంలో ఉన్న కొడుకు కానీ అల్లుడు కానీ అన్నదమ్ములు కానీ వారసులాగా వస్తారు, చేస్తారు. దానికి షాడోలు అని చెప్పి మీకు ఏదో వచ్చిన పదాన్ని దాన్ని జోడించకండి. దయించి మీడియాని మీరు మిస్యూజ్ చేయకండి. కరెక్ట్గా ఎప్పుడు చూస్తూనే ఉన్నారు, నేషనల్ నుంచి మనకి జాతీయంగా మన రాష్ట్రంగా రాష్ట్రీయంగా కూడా ఒక మెసేజ్ వస్తుంది, మీరు అర్థం చేసుకోండి. మీడియాని సద్వినియోగపరచుకోండి కానీ దుష్ప్రచారాలు మిస్యూజ్ చేయకండి. దయించి మీకు మరొక్కసారి చెప్తున్నాను. Thank you everyone, thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక వీడియో చూడడం జరిగింది. అనకాపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు కొణతాల రామకృష్ణ గారి అల్లుడు గారైనటువంటి బీమరశెట్టి రామకృష్ణ గారు వరఫ్ రాంకీ గారు అనకాపల్లిలో షాడో ఎమ్మెల్యేగా ప్రవర్తిస్తున్నారు అని ఒక ఛానల్లో రావడం జరిగింది. అది నేను చూడడం జరిగింది. అయితే ఛానల్ వారు వారు స్వయంగా పరిశీలించి చేశారా లేదా ఎవరో గిట్టని వాళ్ళు, అంటే మంచి కార్యక్రమాలు చేస్తుంటే కొంతమంది గిట్టదు, వాళ్ళ తాలూకా ఎగ్జిస్టెన్స్ పోతుందని, వాళ్ళ తాలూకా పెత్తనం పోతుందనే ఉద్దేశంతో కొంతమంది తప్పుడు ఇస్తూ ఉంటారు. ఈ ఛానల్ వాళ్ళు అనకాపల్లిలో నియోజకవర్గంలో తిరిగి ఎక్కడైనా ఈ కూటమి నాయకులు ఉన్నారు, మూడు పార్టీలకి జ తెలుగుదేశం కానీ జనసేన కానీ లేదు బీజేపీ కానీ, ఎవరైనా వారి వల్ల ఇబ్బంది పడ్డారా అని ఒక్కరి దగ్గరైనా కనీసం ఒక ఇంటర్వ్యూ తీసుకొని, ఇగో ఉదాహరణకు వీళ్ళు చెప్పారు రాంకీ గారు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, లేదా అధికారులు ఈ ఏ శాఖ సంబంధించిన అధికారులైనా ఇగో వీరు ఈ రాంకీ గారు వాళ్ళు ఇబ్బంది పడ్డారు, ఇగో రాంకీ గారు వల్ల ఈ రకమైన కార్యక్రమాలు తప్పుడు కార్యక్రమాలు జరుగుతున్నా నిరూపించుంటే బాగుండేది అన్న ఉద్దేశం. ఈరోజు అనకాపల్లిలో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిన వ్యక్తులు వాళ్ళ వాళ్ళ యొక్క ఎగ్జిస్టెన్సీ కోసం కొంతమంది వారి కుమారులు అయితేనేమి లేదా రక్త బంధువులు అయితేనేమి బాధ్యతలు తీసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అనకాపల్లిలో మాకు తెలిసి దాడి వీరభద్ర గారు సుదీర్ఘమైన రాజకీయం జీవితం ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎమ్మెల్సీ ప్రతిపక్ష నాయకుడిగా వారు చేస్తూ వచ్చారు. ఆ రోజు వారి కుమారులు రాజకీయ అరంగేట్రం చేసి పార్టీలోనైతేనేమి వారి యొక్క కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనేవారు. అదేవిధంగా గంటా శ్రీనివాసరావు అనకాపల్లి వారు ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలు అందించినప్పుడు వారికి దగ్గర బంధువైన పరుచూరు భాస్కర గారు వారి తాలూకు కార్యక్రమాలన్నీ కూడా చూస్తూ వచ్చేవారు. అలాగే పీలా గోవింద్ గారు ఎమ్మెల్యేగా వారు వచ్చిన తర్వాత వారి కుమారుడు డాక్టర్ శ్రీకాంత్ గారు చక్కగా ఆ రోజు వంద పడకల హాస్పిటల్ని ఒక మంచి మార్గంలో పెట్టి నడిపించిన ఘనత వారి కుమారుకు దక్కింది. అలాగే ఇంకా మొన్నటి వరకు మంత్రిగా చేసిన అమర్నాథ్ అమర్నాథ్ గారు కూడా అనకాపల్లిలో మరి వారు మంత్రిగా చేసినప్పుడు మరి వారి తాలూకా బంధువులు కానీ పార్టీలో పెత్తనం కానీ చాలామంది చేసేవారు. అయితే అదే వడవడిలోకి ఈవేళ అమర్నాథ్ వాళ్ళ కార్యక్రమాలు ఎలా చేశారో ఆ వడవడిలోకి ఈయన కట్టడం చాలా బాధాకరం. ఎందుకంటే రాంకీ గారు అందరినీ సమన్వయం చేసుకుంటూ ఆ మూడు పార్టీ వాళ్ళు ఏ కార్యక్రమం ఉన్నా మంచి ఉన్నా చెడ్డున్నా కష్టపడడం అని గుర్తిస్తూ వెంటనే స్పందిస్తూ కూటమి ప్రభుత్వంలో చక్కని కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళు బాధ్యతలు తీసుకుంటున్నారు. బాధ్యతలు తీసుకున్న దగ్గర ఎక్కడైనా తప్పు చేశారు అని నిరూపించగలిగితే బాగుండేది. నిరూపించలేరు. ఎందుకంటే అతను ఎటువంటి తప్పు చెయ్యకుండా చక్కగా వెళ్ళడం వల్ల కొంతమందికి కంటగింపుగా ఉంటుంది. ఈరోజు కూడా అనకాపల్లిలో ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, అలాగే మాజీ ఎమ్మెల్యే గారు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి పీలా గోవింద్ గారు ఉన్నారు. వీరు ముగ్గురు ఉన్నప్పటికీ చక్కగా సమన్వయంతో సీఎం రమేష్ గారు కానీ, రామకృష్ణ గారు కానీ, గోవింద్ గారు కానీ ఒక సమన్వయంతో ఇవాళ అనకాపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించడం కొంతమందికి ఇష్టం లేకపోవచ్చు. ఎవరండి అనకాపల్లిలో ఇవాళ ఆర్ఈసిఎస్ పాలిటెక్నికల్ తాలూకా ఎప్లికేషన్కి సొంత డబ్బులు కట్టి మొన్ననే నాకు తెలిసి నా వారు రెండు లక్షల ముప్పై ఆరు వేలు, ఎందుకంటే ఎండీ గారు లేరు, ట్రాన్స్ఫర్ అయిపోయారు. అయిపోతే ఆ అమౌంట్ కట్టడానికి ఎవరికెవరు కూడా ముందుకు రాకపోతే ఆ విషయం రామకృష్ణ గారి దృష్టికి వెళ్తే వెంటనే ఇదే రాంకీ గారి ద్వారా రెండు లక్షల ముప్పై ఆరు వేలు ఆ ఆర్ఈసిఎస్ అకౌంట్లో వేయించి రికగ్నేషన్, ఎందుకంటే పాలిటెక్నికల్ దాని తాలూకా రికగ్నేషన్ పోతే తేవడం చాలా కష్టం. బాగు చేయడం కష్టమైనప్పటికీ పాడు చేయడం చాలా ఈజీ. ఇలాంటి కార్యక్రమాలు వారు చేస్తున్నారు. అలాగే మన గైరం పండగ కూడా మరి మన వాళ్ళందరూ కూడా కుంచాల గైరం కానీ, వేలుపులీది కానీ, గౌరీ పరమేశ్వరి మన గౌరపాలెం గౌరీ పరమేశ్వరి కానీ చక్కగా సమన్వయంతో అధికారులతో కానీ రాజకీయ నాయకులు కానీ ఉత్సవ కమిటీ వాళ్ళు సమన్వయం చేసుకుంటూ కుంచాల గైరామది, వేలుపులీది, గౌరపాలెం కూడా సక్సెస్ఫుల్గా, అంటే ఈ ఈ రెండు చక్కగా అయినప్పుడు గౌరపాలెం కూడా ఎక్కడ మంచి పేరు ఈ రామకృష్ణ గారికి వచ్చేస్తుంది అని చెప్పి కొంతమంది కావాలని గొడవలు లేనిపోని గొడవలు ఉన్నట్టుగా ఉన్నతాధికారుల దృష్టికి వెళ్ళి పాడు చేయడం కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. దయచేసి ఛానల్ వాళ్ళు ఇవాళ ఎవరు అనకాపల్లిలో రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నారు, రండి ఒకసారి అనకాపల్లి తిరగండి, రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎవరు చేస్తున్నారు, వాళ్ళ దగ్గర ఎవరు వసూలు చేస్తున్నారు రాయండి ఇవన్నీ ఈ ప్రజల పనికి వచ్చేవి. ఎందుకంటే చక్కగా ఎవరి వ్యాపారాలు చేసుకోవాలి, ఎవరి వ్యాపారం ఎవరు ఏ వ్యాపారం తప్పుడు పనులు కాదు, మంచి వ్యాపారాలు చేసుకున్న వాళ్ళ జోలికి ఎవరు వెళ్ళకూడదు. ఎవరండి క్వారీల దగ్గర డబ్బులు వసూలు చేశారు? క్వారీల దగ్గర డబ్బులు వసూలు చేసి ఆర్ఈసీఎస్లో డబ్బులు తిన్న వాళ్ళు చాలామంది ఉన్నారు అనకాపల్లిలో. తిన్న వాళ్ళ గురించి ఎవరు మాట్లాడట్లేదు. చక్కగా పరిపాలిస్తే ఆర్ఈసీఎస్ ఎప్లికేషన్ పోద్దని డబ్బులు కడితే వాళ్ళ మీద మనం వేళ లేనిపోని తప్పుడు చేస్తున్నాం. అనకాపల్లిలో ఇవాళ దందాలు చేస్తున్నవారు ఎవరెవరో ప్రజలు అందరికీ తెలుసు. అయ్యి ఒక్కసారి ఇదే మీడియా వాళ్ళు అనకాపల్లి తిరిగి మీరు తిండి, లేదా మేము సాక్ష్యాధారాలు ఇమ్మంటారా, మీరు రండి, మమ్మల్ని అప్రోచ్ అవ్వండి, మీకు ఎక్కడ తప్పుడు పనులు ఎవరు చేస్తున్నారో మేము నిరూపించడం మేము సిద్ధంగా ఉన్నాం.